నన్ను ఇంత అన్యాయము చేసేదివేమయ్యా?
అన్యాయమా? అడవులలో నన్ను ఇన్ని నాళ్ళు అన్నమునకును నీళ్లకును ఒక వాద్యుడు చేయుట నీకు అన్యాయము కాదు గాని న్యాయముగా నాకు రావలసిన భక్తము నేను తీసుకున్నది అన్యాయమా? అదెట్లు భక్తము లేక త్రోవల విభక్తుల కోర్చుతూ తిండిగానియులు భక్తుగా వాచిపోని ముఖములు విడిచి వెను వెంటరాగని భక్తునే ఇంతకని మరి నాకికనే ఏటికి మెత్తటి వాణ్ణి చూచునుట మిక్కిలి మొత్తక చిత్తము కదా.
అయ్యా, మీ గురువు గారి పని మీద నా వెంట వచ్చితివి కాని నా కొరకై వచ్చితివా ఏమి? నా వలననే బత్తమే తీసుకున్నచో మీ గురువు గారికి చేసిన ఉపకారము ఏమున్నదయ్యా?
ఉపకారముల అపకారము తుల్యము. నీ విట్టి నిర్భాగ్యునునే దీపముండగనే చక్క పెట్టుకుంటున్నా. నాకు రానున్న భక్తులు పురోగలటులో స్వీకరించేది ఏ నిన్ను చేరవచ్చు ముని రుణంబునకు మీరు మీరు నువ్వెదలగి తుదకు తుదకు ఏ గలగలోనైనా తుమకు ఏమో ఈ చేయి పట్టుకుంటున్నాను, నన్ను కొట్టుదువా?
నేనంత సాహసని కాను మహాత్మా.
చేయి విడువుము.
విడిచితిని.
ఏముందు
ఇంకా ఆ సొమ్మును మీ గురువు గారికి ఇచ్చివేయము.
నేను ఎన్ని మాటలు వానగాను నీ భార్య నమ్మగా వచ్చిన ధర్మును అబద్ధము క్రింద చెల్లింపు వలసినదే క్షణమాగను. వారి రుణము ఇప్పుడే ఇప్పుడే ఇచ్చివేయము.
అయ్యా, ఇంత కన్న నీ చెడునుది ఏమున్నదయ్యా?
ఏముందు
పోని నన్ను కూడా అమ్ముకొని నన్ను కూడా అమ్ముకొని మీ గురువు గారి రుణము రాబట్టుకునుమయ్యా.
సరే, నిన్నిచ్చటవరయ్య కొందరు,
ఏమనుచుంటిరి?
నిన్నిచ్చటవరయ్య కొందరు.
నన్ను ఎవరూ కొనకున్నా,
మరి
ఇచ్చట నన్ను ఎవరూ కొనకున్నా కడకు కడజాతి వానికైనా విక్రయించను. సందేహించకుడు మహాత్మా.
సరే, నిన్ను కాదననేలా. భాగ్యవతులారా, వారణాసి పౌరులారా, ధనవంతులారా, ఇతరెత్తివారనుచున్నారా? ఇతడు ధనమహి రాజ్యమంతయు ధనమహి రాజ్యమంతయు గాధి సూతికి దానమిచ్చిన ఎట్టి ధర్మరాజు నిజ సశ్చంద్రికలు నిఖిల దిక్కులయందు పార జల్లిన ఎట్టి సారకుతుడు ముల్లోకముల సర్వోరూప వేదాను మతమదలచిన విక్రమ స్థిరుడు హనుమాత్రమైన హనుమాత్రమైన గొంగను మాట జరుగడు అసమాన నిత్య సత్యమూరతుడు ఏడు దేవుడన్నగనీనట్టి చంద్రకీర్తి హరిశ్చంద్ర చక్రవర్తి బానిసీడుగా బానిసీడుగా అమ్మల్గబడను కొనుడు పౌరులార, వీరవరులార, వీరవరులార, మగ కనోదారులార. ఆ ఆ ఆ ఆ.